వాక్యం వాక్యానికి భిన్నంగా ప్రవర్తించినా లేక ఏది చేసినా దేవుణ్ణి మహిమపరచడం అయితే కాదు. అది ముందు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు తల్లిదండ్రులు మర్యాదించలేని వాళ్ళు ఉంటారు ఇక్కడ, ఒకవేళ ఉండొచ్చు అంటారా? ఏ సంఘంలోనే ఉంటారా? పోనే వాళ్ళు మన సంఘం అంటే బాధ కలుగుతుంది. తల్లిదండ్రులకు మర్యాద ఇవ్వలేని వాళ్ళు ఎవరైనా ఉంటారా అంటే ఉండొచ్చు, ఉంటారు కూడా. చాలామంది పెద్దవాళ్ళకి తెలుసు. అలాంటి వాళ్ళు పాటలు పాడుతారా? పాడుతారు. ఎందుకు పాడరు? మనతో కలపరండి శృతి. తల్లిదండ్రులకు మర్యాద ఇవ్వలేనోడు సంఘానికి వచ్చి పాటలు పాడితే దేవుణ్ణి మహిమపరిచినట్టు కాదు. అదే అనమాట నా ఉద్దేశం. దేవుడు తల్లిదండ్రులను సన్మానించండి అన్నాడు, ఆ మాట నీకు తెలుసు. కానీ తల్లిదండ్రులు మర్యాద ఇవ్వవు, గౌరవించవు, అగౌరవంగా ప్రవర్తిస్తావు, ఇక్కడికి వచ్చి అందరితో నువ్వు పాటలు పాడుతావు అంటే, అందుకే రాశాను ఇక్కడ, గ్రంథమునకు భిన్నముగా ప్రవర్తించినా లేక ఏది చేసినా అది దేవుని మహిమపరచడం అయితే.